డ్రాగన్ ఫ్రూట్ ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యింది. దీనిలోని పోషక విలువల కారణంగా చాలా మంది ఈ పండు తినడానికి ఇష్టపడుతున్నారు. చూడటానికి పింక్ కలర్లో అట్రాక్టివ్గా ఉంటుంది. దీనిలోపల గుజ్జు తెల్ల రంగులో ఉంటుంది మరియు పింక్ రంగులో కూడా ఉంటాయి. దీని టేస్ట్ కొంచెం తాటి ముంజలులా ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్తో ఐస్ క్రీంలు, కేకులు, జెల్లీలు, సలాడ్స్ తయారు చేస్తారు. డ్రాగన్ ఫ్రూట్ను పిటాయా, స్ట్రాబెర్రీ పియర్ అని కూడా పిలుస్తారు. డ్రాగన్ ఫ్రూట్ పోషకాల స్టోర్ హౌస్ అని చెప్పాలి. ఇందులో మీ శరీరానికి శక్తినిచ్చే ఫైబర్, ప్రోటీన్లు అధికంగా ఉన్నాయి. మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి మినరల్స్ మెండుగా ఉంటాయి. విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీంతో పాటు B1, B2, B3 విటమిన్లు ఉంటాయి. తరచూ మన డైట్లో డ్రాగన్ ఫ్రూట్ చేర్చుకుంటే అనేక ఆరోగ్య సమస్యలు దూరమవుతాయని నిపుణులు చెబుతున్నారు. డ్రాగన్ ఫ్రూట్ ఆరోగ్య ప్రయోజనాల విషయంలో dragon fruit anti oxidant, anti ageing, వృద్ధాప్య నివారిణిగా, కొలెస్ట్రాల్ను క్రమబద్ధీకరించడంతో పాటు బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఆర్థరైటిస్ను అణిచివేస్తుంది. సన్బర్న్ నయం చేయడంతో పాటు మొటిమలు రాకుండా మేలు చేస్తుంది. న్యూట్రిషన్ పరంగా 100 గ్రాముల్లో డ్రాగన్ ఫ్రూట్లో కార్బోహైడ్రేట్స్ శాతం 14.30 గ్రాములు ఉంటుంది. 100 గ్రాముల్లో డ్రాగన్ ఫ్రూట్లో ఫైబర్ శాతం 100 గ్రాములు ఉంటుంది. 100 గ్రాముల్లో డ్రాగన్ ఫ్రూట్లో చక్కెర శాతం 9 గ్రాములు ఉంటుంది. 100 గ్రాముల్లో డ్రాగన్ ఫ్రూట్లో ప్రోటీన్ శాతం 2 గ్రాములు ఉంటుంది. 100 గ్రాముల్లో డ్రాగన్ ఫ్రూట్లో కాల్షియం శాతం 8.80 గ్రాములు ఉంటుంది. 100 గ్రాముల్లో డ్రాగన్ ఫ్రూట్లో మెగ్నీషియం శాతం 40 గ్రాములు ఉంటుంది. ఈ విధంగా మానవ ఆరోగ్య పెరుగుదలకు డ్రాగన్ ఫ్రూట్ ఎంతగానో ఉపయోగపడుతుంది.